అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే సినిమా బడ్జెట్లు పెరిగాయని టికెట్ రేట్లు పెంచడం, అందులో సినిమా థియేటర్లలో పాప్కార్ను, పెప్సీలు అవి ఇవి పెరగడం, సినిమా టికెట్ కన్నా ఎక్కువ రేటుగా పాప్కార్ను, పెప్సీలు ఇట్లా అందులో సినిమా టికెట్ కన్నా ఎక్కువ రేటు అమ్మడం. అలాంటప్పుడు మరి రైతు పంట పండించి నష్టపోతుండు. మరి రైతుకు గిట్టుబాటు ధరలు ఎందుకు పెంచడం లేదు? ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న కష్టాన్ని ప్రభుత్వాలు ఎందుకు గుర్తించడం గుర్తించడం లేదు? సినిమా వాళ్ళే ప్రభుత్వానికి ఆదుకుంటారు, కానీ రైతులు మాత్రం ఆదుకోరా? మరి రైతులను ఎందుకు గిట్ల చేస్తుర్రు? మరి రైతుకు ఎందుకు ప్రభుత్వాలు ఆదుకోవడం లేదు? ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. రైతు లేనిదే రాజ్యం లేదు అని చెప్పి చెప్పడం, కానీ మరి రైతుకు గిట్టుబాటు ధర ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ ఎన్ని వచ్చినా కానీ రైతుకు మాత్రం గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. ఒక సినిమా వాళ్ళేనా? రైతులు కాదా? ప్రపంచానికి అన్నం పెట్టే రైతులు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రమా. మరి రైతు కష్టానికి ఎందుకు రేట్లు పెరగడం లేదు? ఆలోచించురు ఒక్కసారి. రైతు బిడ్డ Mee venu yadav.